Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల మండలం వెంకటాపూర్ శివారులోని పల్లెర్ల బోటి వద్ద కత్తెరసాల మల్లికార్జున స్వామి అత్యంత మహిమగల స్వామిగా విరాజిల్లుతున్నారు. ఆలయ పరిసరాల్లో శివలింగం, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నాగపడే విగ్రహాలు ఉన్నట్లు భక్తులు ప్రతి ఆదివారం, బుధవారం వస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారని, గత కొన్నేళ్లుగా ఎవరూ పట్టించుకోకుండా ఉన్న మల్లికార్జున స్వామి ఆలయాన్ని దాతల సహాయంతో ఆలయాన్ని నిర్మించినట్లు, గత 2 సంవత్సరాలుగా మహాశివరాత్రి రోజు అత్యంత వైభవంగా మల్లికార్జున స్వామి పెద్దపట్నం వేస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. కత్తెరసాల మల్లికార్జున స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ కోరిన కోరికలు నెరవేరుతుండటంతో బుధవారం, ఆదివారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు, రాబోయే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు, మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ committee chairman Muske Santosh, general secretary Dugyala Srinivasarao, vice president Munagala Santosh రావుతో పాటు కమిటీ సభ్యులు తెలిపారు.
తెరడ పెట్టి దేవుడు ఆడ మళ్ళీ అడిగా అక్కడ లోపల అడిగేసి
మేకనేసారా?
ఏ ఇదే మళ్ళీ వేరే తీస్తారా?
నీళ్ళు పట్టుకపోతే నేనే
నీ బండి లేక
కొంచెం.
అలా వాడతలేదా నువ్వు? అలా పోతారా?
లక్ష్మీ లక్ష్మి పోస్టర్ ఎల్లవ తల్లి తీసుకున్నా.
పల్లేర్ల బోటి కాడ దేవుడు వెలిసిండు. వెలిసిన దేవుణ్ణి మేము చూసినాం. చూసి గత మా తాతల కానుంచి ఆడ ఉన్నాడు దేవుడు అని అన్నారు, కానీ మేము ఎప్పుడు గ్రహించలేదు. ఇప్పుడు పోయిన సంవత్సరం ప్రత్యేకంగా వచ్చి చూస్తే దేవుడు వెలిసిన దేవుడు, కంపల్సరీ వెలిసిన దేవుడు అని మేము అందరూ నమ్ముకున్నాం. మేము నమ్ముకున్నట్టుగానే దేవుడిని సుత గుడి అయ్యేటట్టు భక్తులు వచ్చారు, గుడి నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఏ భక్తులు వచ్చినా కానీ వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతున్నాయి. వాళ్ళ నెరవేరుతున్నాయి. ఇక్కడ ముడుపులు కడుతున్నారు, మంచిగా మొక్కి మాకు ఫలితమైందని సుధా చెప్పి పోతారు ఇక్కడ. అట్లా ఆ విధంగా మాకు ఈ కత్తెరసాల మల్లన్న, శివలింగము, నాగపడిగే, ఎల్లవ తల్లి, పోషమ్మ, వీళ్ళ ఐదుగురు దేవుళ్ళు మాకు నిజంగా వెలిసినట్టుగా మాకు అందరికీ వచ్చిన భక్తులకు అయినా అట్లనే ఆగుపడుతుంది, మేము చూసినా అట్లనే ఉన్నదని దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలని ప్రజలను అందరినీ కోరుకుంటాను. ప్రజలందరూ రాగలరని మనవి.
ఇక్కడ శ్రీనివాసరావు, పరకాల మండలం వెంకటాపురం గ్రామ శివార్లో మల్లికార్జున స్వామి, కత్తెరశాల మల్లికార్జున స్వామి అని మల్లికార్జున దేవుడు ఇక్కడ నిలిచిండు.
గెలిచిండు
అలాగనే శివలింగం సుత ఎల్లమ్మ సుత ఇక్కడ ఉన్నారు. చాలా మంది భక్తులు ఊళ్ళో వచ్చి ఇక్కడ దేవుడు నిలిచిండు. చాలా బాగా జరుగుతుంది. పెద్ద ఎత్తున భక్తులు ఆధారవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము సుత చూసినాము. అందరి భక్తుల కోరిక మేరకు మేము సుత దీన్ని డెవలప్ చేయాలని అందరినీ తోడ్పాటుతో అందరి ఆలోచనతో పోయినసారి మేము పట్నాలు వేయించినాం. మళ్ళీ నాకు అట్టే శివరాత్రి జాగారం చేసినాము. చాలా పెద్ద
సంతోష్, మా గ్రామం వెంకటాపురం, పరకాల మండల్, హన్మకొండ జిల్లా. గత 20-30 ఏళ్ళ మేము చిన్నపిల్లల కాడ నుంచి ఇక్కడ చిన్న చిన్నగా ఏంటంటే కొబ్బరికాయలు కొట్టుకొని పోతాను. అదే ఒకరోజు మేము అనుకోకుండా ఇటు ఆడ దేవుడిని ఆడ చూద్దామని ఇటు వచ్చినాం. ఇటు వచ్చి పోయిన సంవత్సరం గత ఈ ఏడాది వచ్చి ఈడ చూసి ఇక్కడ ఇది కొంచెం దేవుని పూజలు చేసుకుంటే బాగుంటుందని పుట్టు దేవుడు ఉన్నది, దీన్ని మేము డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో ఒక 10 మందితోని మళ్ళీ స్టార్ట్ చేసి పోయినసారి బ్రహ్మాండంగా ఒక 5,000 జనంతో ఇక్కడ బ్రహ్మాండంగా తీర్థం జరిగింది.
దేవుడు
ఆ తర్వాత భక్తులు వస్తారు, ఎప్పటికీ ఆదివారం బుధవారం వస్తారు. ఇక్కడ కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారంగా వారికి పిల్లలు సంతానం లేని వారికి సంతానాలు అయితేనే మొన్న ఒక భక్తురాలు వచ్చి ఆమె శివుని గుడి కట్టిస్తాం అనేది ఒక 2 లక్షల వరకు ఎంతైనా మంచిదని ఆమె వచ్చింది. అట్లనే బాగానే ఉంటుంది. ఇక్కడ మొక్కున్న వాళ్ళకు మంచి జరుగుతుంది. ఇంకా మున్ముందు మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం. ఎమ్మెల్యే దగ్గర పోయి కరెంట్ లేదని అడిగితే కరెంటు సుత త్వరలో ఇప్పిస్తానని మాట ఇచ్చిండు. సర్వే చేయించిండు. బోర్ సుత వేస్తాడు, ఈ 2-3 రోజులలో చేస్తాడు, అవుతుందో కాదో కానీ సరే ఆయన మాట ఇచ్చిండు. కొంచెం మున్పటికి ఇప్పటికీ భక్తుల సందడి పెరిగింది. పల్లెర్రబోటి వెంకటాపురం శివారు పల్లెర్రబోటి అంటారు. ఈ గుడిని మా వెనకటి పెద్దలు అంటారు కదా, కత్తెరశాల మల్లన్న అనే పేరు మీద అక్కడ వెనకడ జరిగిందని చెప్తారు. దాని మీదనే మేము అదే పద్ధతిలో కత్తెరశాల మల్లన్న ప్లస్ శంకరుడు, ఎల్లమ్మ గుడి 3 ఉన్నాయి, పోషవ గుడి 4 ఉన్నాయి, నాగపడిగ 4 దేవతలను ఇక మేము పోయిన సంవత్సరం కంచెల్లి బుధ ఆదివారం కంపల్సరీ ఇక్కడ పూజలు చేసుకుంటాం.
నాగపడిగే
శివరాత్రి పెద్ద పట్నాలు వేసుకుంటాం. ఇక్కడ పెద్ద పట్నాలు వేసుకుంటాం. పెద్ద పట్నాలు వేసిన రోజు శివరాత్రి ఈ జాగారాలు రోజంతా పొద్దున్న నుంచి మళ్ళీ తెల్లారిదాకా ఇక్కడనే
సాయంత్రం అయిపోయేదాకా తెల్లారి.
అన్నదాన కార్యక్రమాలు చూస్తున్నాయి. ఇక్కడ కథ సుత చెప్తాను భక్తులు.